అందరికీ praise the Lord. Bethel Gospel Church Sultanabad పరిచర్యల పక్షాన శుభాభివందనాలు మరియు బెతేల్ గాస్పల్ చర్చ్ సంఘ బిడ్డలందరికీ ప్రత్యేకమైన వందనాలు. Happy Sunday. ఈరోజు ఆదివారం, ప్రభువును ఆరాధించే సమయం. ప్రభువును ఆరాధించుటకు గాను మందిరాలకి వెళ్ళి ప్రభును ఆరాధించండి. దేవుడు ఈరోజు మనకిచ్చే మాట నూట మూడో కీర్తన ఒకటి రెండు వచనాలు. నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, నా అంతరంగముననున్న సమస్తమా ఆయన పరిశుద్ధ నామమును సన్నుతించుము. నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరవకుము. దావీదు మహారాజు తన ప్రాణముతో చెప్పుకుంటూ ఉన్నాడు, నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, నా అంతరంగమునున్న సమస్తమా ఆయన పరిశుద్ధ నామాన్ని సన్నుతించు, నీవు దేవుడు చేసిన ఉపకారములలో దేనిని మరవకుము అని. ఆదివారము ప్రభువును ఆరాధించే సమయము. ప్రభు సన్నిధానముకు వెళ్ళి దేవుడు మీ పట్ల చేసిన మేలులకు ఆయనకు కృతజ్ఞత వందనాలు చెల్లించాలి. ఇది ప్రత్యేకంగా దేవుని ఆరాధించే దినం, దేవుని స్తుతించే దినం, ఆయన నామాన్ని గొప్ప చేసే దినం. మనం ఒకవేళ ఆయన చేసిన ఉపకారములు జ్ఞాపకం చేసుకుంటే లెక్కకు మించిన మేలులు ఉంటాయి. కాబట్టి ప్రభును ఆరాధించటానికి కుటుంబ సమేతంగా ప్రభు సన్నిధానంలోకి చేరి ఆయనను ఆరాధించండి. బైబిల్ గ్రంథములో ఆ ఎల్కానా తన యొక్క కుటుంబ సమేతంగా దేవుని మందిరానికి వెళ్ళి బలులు అర్పించి ప్రభును ఆరాధించాడు. ఒకటవ సమూయేలు గ్రంథం ఒకటవ అధ్యాయం ఇరవై ఒకటవ వచనంలో ఈ మాట మనకు సెలవిస్తుంది. కుటుంబ సమేతంగా ఎల్కానా మరి తన కుటుంబముతో సహా దేవుని మందిరానికి వెళ్ళి ఆరాధించి దేవుని మహిమపరిచినటువంటి వ్యక్తి. అదేవిధంగా బైబిల్ గ్రంథంలో చాలా మంది ప్రభు సన్నిధిని కోరి ప్రభును ఆరాధించిన వారు ఉన్నారు. మనం కూడా దేవుని మందిర ఆవరణములోనికి వెళ్ళి ఆయనకు హృదయపూర్వకమైన స్తుతి ఆరాధన చెల్లిద్దాం. దేవునికి స్తోత్రం. ప్రార్థన చేసుకుందాం. సర్వోన్నతుడా, మా దేవ, మా తండ్రి, మీ ఘనమైన ప్రశస్తమైన నామాన్ని బట్టి వందనాలు. దేవా, ఈరోజు తండ్రి మిమ్మల్ని ఆరాధించే సమయము ఏ ఒక్కరు కూడా నిర్లక్ష్యం చేయకుండా ప్రభువా, దేవా నువ్వు చేసిన మేలులను బట్టి హృదయపూర్వకమైన స్తుతి ఆరాధన మీకు చెల్లించటానికి సహాయము చేయండి. దేవా, ప్రతి ఒక్క నీ బిడ్డను ఆశీర్వదించండి. ఈ దిన ఆశీర్వాదాల చేత బిడ్డలను నింపి కృపజూపుమని ప్రార్థన చేస్తూ యేసయ్య నామంలో స్తుతించి ప్రార్థిస్తున్నా పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్.